హాయ్, అందరికీ నమస్కారం. Welcome to House Politics. ఈరోజు గురువారం, కార్తీక మాసం స్పెషలే కదండి. ఈరోజు పొద్దున్న 3:30కి లేచాను. సేమ్ రొటీన్. 4 ఓ క్లాక్ వరకు చిన్న చిన్న పనులు చేశాను, క్లీనింగ్. 4 ఓ క్లాక్కి ఫ్రెష్ అయ్యాను. 4 టు 4:30 వరకు గడప దగ్గర ముగ్గు పెట్టాను, పూజ రూమ్ క్లీన్ చేశాను, తులసమ్మ దగ్గర క్లీన్ చేశాను. 4:30కి దీపం వెలిగించాను. 5 ఓ క్లాక్ వరకు మొత్తం పూజ కంప్లీటెడ్ అయిపోయింది. ఓ 15 మినిట్స్ మెడిటేషన్ చేశాను. తర్వాత 5:30కి పువ్వులు తెంపుకొద్దామని బయటికి వెళ్ళాను. వెళ్ళి పారిజాత పూలు ఏరుతూ తీసుకుంటున్నాను. తీసుకుంటుంటే అక్కడ ఎవరో ఒక ఆయన ఫోన్ మాట్లాడుతుండు. ఆయన అక్కడ నుండి జరగట్లేదు, అక్కడక్కడే తిరుగుతున్నాడు. నాకెందుకో డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి మెల్లగా ఇంటి సైడ్ వస్తున్నా. సేమ్ నా వెంబడే వస్తున్నాడు. నా లక్ ఏంటంటే అటు మున్సిపాలిటీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఏమనలేడు. ఇంకొంచెం దూరంలో మా ఇల్లు ఉంది, అయినా సరే నా వెంబడే వస్తుండు. నేను ఇంట్లోకి వచ్చేసిన, కానీ కొంచెం భయం అనిపించింది ఈరోజు. కాబట్టి పొద్దున్న లేచి ఆడవాళ్ళు వాకింగ్ వెళ్ళాలన్నా ఏదైనా ఒంటరిగా వెళ్తే కాస్త అటు ఇటు చూసుకొని వెళ్ళండి, జాగ్రత్త.